నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరం రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం. పద్దెనిమిదవ లోక్సభ తొలి దశ ఎన్నికల ప్రచారం నేటితో ముగిసింది. నాలుగో దశ నోటిఫికేషన్ రేపు విడుదల కానుంది. మరోవైపు ఈశాన్య రాష్ట్రాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. భారత రాజ్యాంగం పట్ల విశ్వాసాన్ని పెంపొందించడానికి నిరంతరం కృషి చేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇక ఇటు తెలంగాణలోనూ ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. సంగారెడ్డి జిల్లాలో రెండో ప్రజా ఆశీర్వాద సభను కేసీఆర్ నిర్వహించి బీజేపీ కాంగ్రెస్లపై విరుచుకుపడ్డారు. అదే స్థాయిలో బీజేపీ కాంగ్రెస్లు కౌంటర్ ఇస్తున్నాయి. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకు వచ్చింది. ఆ వివరాలు చూద్దాం. ఈశాన్య రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న రాత్రి అస్సాంలోని గౌహతిలో భారీ రోడ్ షో నిర్వహించారు. ఈరోజు మరో రెండు సభల్లో పాల్గొంటారు. మొదట అస్సాంలోని నల్బరీలో జరిగిన బహిరంగ సభకు హాజరైన ప్రధాని మోదీ ఆ తర్వాత త్రిపుర వెళ్లారు. అగర్తలాలో జరిగిన ఎన్డీఏ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధిని గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయని, గత ఎన్డీఏ పదేళ్ల పాలనలో ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధిని పరుగులు పెట్టించామని, జాతీయ రహదారులను నిర్మించి మిగతా భారత్తో అనుసంధానం చేశామని వెల్లడించారు. మరో ఐదేళ్ల పాటు పేదలకు ఉచిత రేషన్ లభిస్తుందని అన్నారు.
अगले पांच वर्षों तक आपको मुफ्त राशन ऐसे ही मिलता रहेगा, बिना भेदभाव मिलता रहेगा। आप मुझे बताइए, एनडीए सरकार की योजनाओं में आपको कहीं पर भी भेदभाव का सामना करना पड़ा है? भेदभाव का सामना करना पड़ा है? भेदभाव का सामना करना पड़ा है? साथियों, अब बीजेपी ने अपने संकल्प पत्र में एक और बड़ी घोषणा की है, जिसका लाभ देश के हर घर को होगा और वो भी बिना भेदभाव के होगा।
आप जानते हैं, हर परिवार में आजकल दादा, दादी, पिता, माता, सत्तर साल के ऊपर के लोग परिवार में होते हैं और उनको कोई भी तकलीफ हो तो परिवार के संतानों पर बोझ पड़ता है। बेटे के सारे प्लान बिगड़ जाते हैं अगर पिता, दादा, माता को कोई बीमारी आ जाए। अगर बेटी की शादी का प्लान बना दिया है और अचानक पता चले कि पिता को बहुत गंभीर बीमारी आई है, माता को गंभीर बीमारी आई है, तो बेटी की शादी का प्लान ही बिगड़ जाता है। और इसलिए मोदी ने तय किया है कि आप जो मेरे भाई बहन हैं, जो पचास साल के होंगे, चालीस साल के होंगे, तीस साल के होंगे, साठ साल के होंगे, अपने बुजुर्ग मां बाप की सेवा करते हैं। अब मोदी ने तय किया है, मोदी ने गारंटी दी है कि आपके परिवार में सत्तर साल की ऊपर के जितने भी बुजुर्ग हैं, उनकी बीमारी, उनके इलाज की चिंता ये आपका बेटा मोदी करेगा।
భారత రాజ్యాంగం పట్ల విశ్వాసాన్ని పెంపొందించడానికి నిరంతరం కృషి చేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. సంవిధాన్ దివస్ను పార్లమెంట్లో ప్రస్తావించినప్పుడు దానిని పాటించాల్సినప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకించిందని విమర్శించారు. వారికి రాజ్యాంగం ఓ రాజకీయ నినాదమైతే తమకు హృదయస్పందనగా పేర్కొన్నారు. సంవిధాన్ దివాస్ను ప్రతి పాఠశాలలో ఓ సంప్రదాయంగా తీసుకొచ్చామన్నారు. మన జీవితాలకు, మన ఆలోచనలకు కొత్త శక్తిని ఇచ్చేదే రాజ్యాంగమని ప్రధాని మోదీ పేర్కొన్నారు.
మిత్రులారా, మేం రాజ్యాంగం పట్ల విశ్వాసాన్ని పెంచడం కోసం నిరంతరం ప్రయత్నిస్తున్నాం. పార్లమెంటులో నేనీ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు, మన దేశంలో సంవిధాన్ దివస్ పాటించాలన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీమాన్ ఖర్గే గారు పార్లమెంటులో దాన్ని వ్యతిరేకించారు. ఆయనేమన్నారు? అరే, ఇరవై ఆరు జనవరి ఉంది కదా, సంవిధాన్ దివస్ అవసరం ఏముందన్నారు. ఆయనకిది అర్థం కాలేదు. భారత రాజ్యాంగం పట్ల ఎప్పుడూ నిరంతరం శ్రద్ధని కలిగిస్తూనే ఉండాలి మిత్రులారా. అదొక సంస్కారంగా మారాలి. మేం సంవిధాన్ దివస్ని అన్ని స్కూళ్లలో పిల్లల ముందు రాజ్యాంగం యొక్క పాఠం కావచ్చు, ప్రియాంబుల్ యొక్క పాఠం కావచ్చు, వాటి మీద నిబద్ధత కలిగించేందుకు ఒక సాంప్రదాయాన్ని ఆరంభించాం. ఈనాటికి సంవిధాన్ దివస్ రోజున సుప్రీంకోర్టు రెండు రోజుల సెమినార్ నిర్వహిస్తుంది. పార్లమెంటులో చర్చ జరుగుతుంది. అంతేకాదు, రాజ్యాంగానికి డెబ్బై ఐదేళ్లు నిండుతున్నాయి. రాజ్యాంగపు డెబ్బై ఐదేళ్ల సంబరం జరుపుకోవడానికి అన్నింటికంటే పెద్ద కార్యక్రమాన్ని మేం ప్రారంభించాం. అంతేకాదు, మాకు తెలుసు, రాజ్యాంగం కేవలం కోర్టుల్లో అభ్యర్థనల కోసం పనికిరావడం మాత్రమే కాదు, రాజ్యాంగం మన జీవితాలకి, మన సంస్కారాలకి, మన ఆలోచనలకి ఒక కొత్త శక్తినిచ్చేదే రాజ్యాంగం. ఆ శక్తిని మన ప్రజల హృదయాల దగ్గరికి తీసుకుపోవాలి.
కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఉత్తరప్రదేశ్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్కు పూర్వ వైభవం తీసుకురావడానికి I.N.D.I.A కూటమి అభ్యర్థుల తరపున ముమ్మర ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి ఇమ్రాన్ మసూద్కు మద్దతుగా సహారాన్పూర్లో భారీ రోడ్ షో నిర్వహించారు. ఓపెన్ టాప్ జీప్లో ప్రియాంక గాంధీ రోడ్ షో సహారాన్పూర్ ప్రధాన వీధుల గుండా కొనసాగుతోంది.
यहाँ मेरे मुसलमान भाई बहन भी हैं, सलाम अलैकुम आपको। आप पैगंबर जी को क्यों मानते हैं? क्या पैगंबर जी को इसलिए मानते हैं क्योंकि उनके पास सत्ता थी? नहीं, आप पैगंबर जी को इसलिए मानते हैं क्योंकि उन्होंने हमेशा आपके लिए सेवा की, आपकी सेवा की। आप पैगंबर को भी इसलिए मानते हैं कि वो सच्चाई के प्रतीक थे, वो सत्य के प्रतीक थे। तो ये इस देश की ये इस देश की पुरानी परंपरा है।
సార్వత్రిక ఎన్నికల మొదటి దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. తొలి దశలో ఎన్నికలు జరిగే ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు లోక్సభ స్థానాలకు నేటితో ప్రచారం ముగిసింది. ఒకే దశలో జరిగే తమిళనాడులోని ముప్పై తొమ్మిది స్థానాలతో పాటు నూట రెండు లోక్సభ స్థానాలకు పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది. తొలి దశ పోలింగ్ జరిగే లోక్సభ స్థానాల్లో చెన్నై సౌత్, కోయంబత్తూర్, నాగ్పూర్, డిబ్రూగఢ్, జోర్హాట్, జమ్మూ వంటి ప్రముఖ స్థానాలున్నాయి. చెన్నై సౌత్ నుంచి తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, కోయంబత్తూరు నుంచి తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై, నాగ్పూర్ నుంచి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మొదటి దశ పోలింగ్కు కేంద్ర ఎన్నికల సంఘం పూర్తి ఏర్పాట్లు చేసింది.
సార్వత్రిక ఎన్నికల నాలుగో దశకు రంగం సిద్ధమైంది. షెడ్యూల్ ప్రకారం ఈసీ గురువారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. నాలుగో దశలో పది రాష్ట్రాల్లో మొత్తం తొంభై ఆరు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. శుక్రవారం నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణకు గడువు, నామినేషన్ల పరిశీలన, తర్వాత నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. నాలుగో దశలో తెలంగాణలోని మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు, ఆంధ్రప్రదేశ్లోని మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఒకే విడతలో మే పదమూడున పోలింగ్ జరగనుంది. అలాగే ఉత్తరప్రదేశ్లోని పదమూడు స్థానాలు, మహారాష్ట్రలోని పదకొండు స్థానాలు, మధ్యప్రదేశ్, బెంగాల్లో ఎనిమిది స్థానాల చొప్పున, బీహార్లో ఐదు స్థానాలు, జార్ఖండ్, ఒడిశాలో నాలుగు స్థానాల చొప్పున, జమ్మూ కాశ్మీర్లోని ఒక లోక్సభ స్థానానికి నాలుగో దశలో ఎన్నికలు జరుగుతాయి. I.N.D.I.A కూటమి భారత సంస్కృతిని కించపరుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మండిపడ్డారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా బీహార్లో జరిగిన ఓ బహిరంగ సభలో మోదీ పాల్గొని ప్రసంగించారు. భగవాన్ శ్రీరాముడి ఉనికి గురించి సవాల్ చేసిన వారు కేవలం ఓ వర్గం సంతృప్తి కోసం అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ఆహ్వానాన్ని కూడా తిరస్కరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే హిందూ ధార్మిక శక్తిని నాశనం చేస్తానని I.N.D.I.A కూటమిలోని ఓ నేత బహిరంగంగానే అంటుంటే మరో నేత సనాతన ధర్మాన్ని డెంగ్యూ, మలేరియా, కలరాతో పోలుస్తున్నారని ప్రధాని మోదీ అన్నారు.
మిత్రులారా, ఈనాడొక వైపు దేశం యొక్క సంస్కృతికి గర్వపడే వైపు మేమున్నాం. రెండవ వైపు మన విశ్వాసాలను నీచమైనవిగా చూపించేవాళ్లున్నారు. ఒకప్పుడు వీళ్ళు భగవాన్ రాముడి ఉనికి గురించి సవాల్ చేసేవాళ్లు. వీళ్ళు ఈనాడు రామాలయం మీద ఎలాంటి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారో చూడండి. కేవలం ఒక వర్గం సంతృప్తి కోసం ఈ మహానుభావులు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమ ఆహ్వానాన్ని కూడా తిరస్కరించారు. ఇది మన దేశపు సంస్కారం కాదు. ఇది మన దేశపు సాంప్రదాయం కాదు. ఈ పొగరుమోతు కూటమికి చెందిన ఒక నాయకుడు కాంగ్రెస్ సభలో బహిరంగంగా అన్నాడు, తను హిందూ ధార్మిక శక్తిని నాశనం చేస్తాడట. ఈరోజు నవరాత్రి యొక్క పవిత్ర పండుగ. మనం శక్తి యొక్క ఉపాసకులం. చెప్పండి, ఈ శక్తిని ఎవరైనా నాశనం చేయగలరా? ఈ శక్తిని ఎవరైనా నాశనం చేయగలరా? ఎవరైతే శక్తిని నాశనం చేయడానికి బయలుదేరుతారో వాళ్లకేం జరుగుతుంది? వాళ్లకు ఏం జరుగుతుంది?
మిత్రులారా, అసలు వీళ్ళు ఎలా తయారయ్యారంటే ఎలా తయారయ్యారంటే వాళ్ళ మరొక స్నేహితుడున్నాడు. మన సనాతనం ఉంది కదా, ఆ సనాతనాన్ని డెంగ్యూ, మలేరియా, కలరా అంటున్నాడు. ఇది సనాతనానికి అవమానం అవునా కాదా? మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, మీ మీద ఎలాంటి బలవంతం లేదు. కానీ దానిని డెంగ్యూ, మలేరియా అనడం ఇది సనాతనానికి అవమానం అవునా కాదా? మన ఋషులకు మునులకి అవమానం అవునా కాదా? మన పూర్వీకులకి అవమానం అవునా కాదా? నాకు చెప్పండి, వీళ్లకి ఒక్క ఒక్క సీటు గెలిచే అర్హత ఉందంటారా? వాళ్ళకి శిక్ష పడాలా వద్దా?
సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని చేవెళ్లలో ప్రారంభించిన బీఆర్ఎస్ అధ్యక్షులు కె చంద్రశేఖరరావు రెండో ప్రజా ఆశీర్వాద సభ సంగారెడ్డి జిల్లాలో నిర్వహించారు. మెదక్, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల ఉమ్మడి సభగా సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో జరిగింది. ఈ సభకు హాజరై ప్రసంగించిన కేసీఆర్ బీజేపీ కాంగ్రెస్లపై విరుచుకుపడ్డారు. అలాగే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి రెండు లక్షల రుణమాఫీ, ఆడపిల్లల పెళ్లికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. నాలుగు నెలలకే కాంగ్రెస్ ప్రభుత్వం చేష్టలుడిగిపోయిందని విమర్శించారు కేసీఆర్.
ఎన్ని మాటలు చెప్పానండి? కేసీఆర్ లక్ష రుణమాఫీ చేసిండు కదా, ఇక ఉరుకున్రి, ఉరికి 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 రెండు లక్షలు తెచ్చుకోండి చెప్పిండ్రా? డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తాం, ఎదురైన ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం. ఎన్ని చెప్పిండ్రు? ఒక్క మాట అన్న ఖాయమున్నదా? మరి ఏం జరగాలి ఇప్పుడు ఈ రాష్ట్రం ఇట్లే పోవన్నా? నేను పదిహేను ఏళ్ళు కొట్లాడి సాగు నోట్ల తలకాయ పెట్టి చచ్చేదాకా తెగబడి ఈ రాష్ట్రం సాధించి పదేళ్ళు బ్రహ్మాండంగా అన్ని రకాల ప్రజలను కడుపులో పెట్టుకుని సాదుకున్నాం.
లోక్సభ ఎన్నికల్లో ఓటమి భయంతోనే కాంగ్రెస్కు రైతు రుణమాఫీ గుర్తుకొస్తోందని B J P floor leader Eleti Maheshwar Reddy విమర్శించారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ఆగస్టు పదిహేను వరకు రైతు రుణమాఫీ చేస్తానంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అంత సమయం ఎందుకని ప్రశ్నించారు. ధాన్యంకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నది కూడా బోగస్ హామీగా మిగిలిపోయిందని ఆరోపించారు.
ఎక్కడ లేని ప్రేమ రైతాంగం మీద పుట్టుకొచ్చి ఆగస్టు పదిహేను కల్లా నేను రుణమాఫీ చేస్తానని చెప్తా ఉన్నాడు. అయ్యా, ఇవాళ కొత్తగా చెప్పేది ఏమున్నదని అడుగుతున్నా.
నువ్వు డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ చేస్తా అని చెప్పి గత ఎన్నికల్లో చెప్పినావు. డిసెంబర్ తొమ్మిది పోయింది, జనవరి తొమ్మిది పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, వంద రోజులు పోయినాయి, నాలుగు నెలలు అయిపోయినాయి. మళ్ళీ ఇలా కొత్త బూటకం ఎందుకు అని అడుగుతున్నా. రుణమాఫీ చేయాలంటే ముప్పై ఐదు వేల కోట్ల పైచిలుకు డబ్బు కావాలి. నువ్వు అగ్రికల్చర్ వ్యవసాయానికి నువ్వు కేటాయించింది కేవలం పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే. నువ్వు వ్యవసాయ రంగానికి కేటాయించింది పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లయితే నీవు ఆ రోజు రైతు డిక్లరేషన్ నీవిచ్చిన ప్రకారం, నీ మేనిఫెస్టో ప్రకారం మీ నాయకుడు రాహుల్ గాంధీ చేత చిలక పలుకులు పలికించినటువంటి రైతు డిక్లరేషన్కి మీకు మొత్తం కావాల్సిన డబ్బులు ఎంతో ఒక్కసారి బేరీజు వేసుకున్నామని అడుగుతున్నా.
వేల కోట్ల నల్లధనాన్ని ఎన్నికల బాండ్ల పేరిట బీజేపీ సేకరించిందని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉత్తర భారతంలో బీజేపీ గ్రాఫ్ పడిపోయిందన్నారు. లోక్సభ ఎన్నికల్లో I.N.D.I.A కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాముడి దయతోనే సుపరిపాలన అందిస్తామని మంత్రి పొన్నం తెలిపారు.
భారతీయ జనతా పార్టీ మొన్నటి దాకా అధ్యక్షుడిగా, ఇప్పుడు అఖిల భారతీయ ప్రధాన కార్యదర్శిగా, స్థానికంగా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కావచ్చు. ఈ రోజు కేసీఆర్ ప్రాయోజిత ప్రతిపాదన పెడితే రాష్ట్ర బీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల గురించి అడుగుతా ఉన్నారు. అందుకే కాంగ్రెస్ గ్యారంటీల గురించి అమలు గురించి అడిగే ముందు పది సంవత్సరాలు అధికారంలో ఇవాళ కూడా మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది, మీరు అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలైంది, మీ అమలు హామీ.
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.